సూర్యాపేట జిల్లా మునగాల మండలం మునగాలలో రాత్రి కురిసిన వర్షాలకు మునగాల రైతులను పట్టించుకుని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వర్షానికి వడ్లు తడిసి నాన్న ఇబ్బందులు పడుతున్న మునగాల రైతులు తడిసిన వడ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలని మునగాల టీఆర్ఎస్ పార్టీ తరపున టీఆర్ఎస్ నాయకులు PSS chairman Kandibanda Satyanarayana, Munagala TRS party గ్రామ శాఖ అధ్యక్షుడు ఉడుం కృష్ణ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎల్పి రామయ్య, గడ్డం లింగయ్య, నాగబాబు, అప్పారావు, వేట శివాజీ, అజయ్, రాజేష్ టీఆర్ఎస్ పార్టీ తరపున పరిశీలించారు. రైతులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అయితే అన్యాయం చేస్తారు. ఐకేపీ ద్వారా గవర్నమెంట్
తడిసిన ధాన్యానికి మద్దతు ధర కొనాలని, మిల్లర్లు ఏమాత్రం కటింగ్ లేకుండా యాజ్ టీజ్గా పొడి వడ్లని ఎట్లా కొంటుర్రో ఈ వడ్లను కూడా అట్లనే కొనాలని, ఇమ్మీడియట్గా కాంటాలు వేయించాలని, తడిసిన ధాన్యం ఇమ్మీడియట్గా కాంటాలు వేయించి ఫార్వర్డ్లో పోస్తే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
మునగాల్లో ఐకేపీ సెంటర్ ఇంతవరకు ఓపెన్ కాలేదు. రైతులందరూ తీసుకొచ్చి ధాన్యం పోశారు. నిన్న కురిసిన వర్షానికి ధాన్యం కొట్టుకపోగా మీలంతా పూర్తిగా తడిసి రైతులు ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికైనా కన్ను తెచ్చి ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసి రైతుల నుంచి కొనాలి. అదేవిధంగా నిన్న వచ్చిన గాలి దుమారానికి చాలా వరి పొలాలు పడిపోయినాయి. కోత కూడా కుయ్యలేని పరిస్థితుల్లో కొన్ని పొలాలు ఉన్నాయి. కాబట్టి ఆ రైతులను ఆదుకోవాలంటే వాళ్ళు తీవ్రమైన అప్పులు తెచ్చి ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఆ పంట నష్ట పరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.